అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకు రాసిన పత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
9వ అధ్యాయము
9వ అధ్యాయము
17వ వచనము నుండి
17వ వచనం నుండి
9వ అధ్యాయము
9వ అధ్యాయము
22వ వచనము వరకు.
22వ వచనం వరకు.
ఆ శాసనమును వ్రాసినవాడు
ఆ శాసనము రాసిన వాడు మరణము పొందితేనే అది చెల్లును.
మరణము పొందితేనే అది చెల్లును. అది వ్రాసిన వాడు జీవించుచుండగా
అది రాసిన వాడు జీవించుచుండగా
అది ఎప్పుడైనను చెల్లునా?
అది ఎప్పుడైనా చెల్లునా?
ఇందుచేత
ఇందుచేత
మొదటి నిబంధన కూడా
మొదటి నిబంధన కూడా
రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు.
రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు.
ధర్మశాస్త్ర ప్రకారము
ధర్మశాస్త్ర ప్రకారము
మోషే ప్రతి ఆజ్ఞను
మోషే ప్రతి ఆజ్ఞను
ప్రజలతో చెప్పిన తరువాత
ప్రజలతో చెప్పిన తర్వాత
ఆయన నీళ్లతోనూ
ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్కయు
రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్కయు రక్తమును తీసుకుని
మేకల యొక్కయు రక్తము తీసుకుని
దేవుడు మీ కొరకు విధించిన
దేవుడు మీ కొరకు విధించిన
నిబంధన రక్తమిదే అని చెప్పుచు
నిబంధన రక్తము ఇదే అని చెప్పుచు
గ్రంథము మీదను
గ్రంథము మీదను
ప్రజలందరి మీదను ప్రోక్షించెను.
ప్రజలందరి మీదను ప్రోక్షించెను.
అదే విధముగా
అదే విధముగా
గుడారము మీదను
గుడారము మీదను
సేవా పాత్రలన్నిటి మీదను
సేవా పాత్రలన్నింటి మీదను
ఆ రక్తమును ప్రోక్షించెను.
ఆ రక్తమును ప్రోక్షించెను.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను
సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు
రక్తము చేత శుద్ధి చేయబడుననియు
రక్తము చిందింపకుండా
రక్తము చిందింపకుండా
పాపక్షమాపణ కలుగుదనియు
పాపక్షమాపణ కలిగి ఉందని
సామాన్యముగా చెప్పవచ్చును.
సామాన్యముగా చెప్పవచ్చును.
Hebrews chapter 9 17 to
Hebrews chapter 9 17 to
22.
22.
For a will takes effect only at death, since it is not in force as long as the one who made it is alive.
For a will takes effect only at death, since it is not in force as long as the one who made it is alive.
Therefore, not even the first covenant
Therefore, not even the first covenant was
was inaugurated without blood.
inaugurated without blood.
For when
For when
every commandment of the law
Every commandment of the law
had been declared
had been declared by Moses
by Moses to all the people,
to all the people,
he took the blood of cows
he took the blood of cows and goats with water and scarlet wool and hyssop
and goats with water and scarlet wool and hyssop and sprinkled
and sprinkled both the book itself and all the people, saying,
both the book itself and all the people, saying, "This is the blood of the covenant
"This is the blood of covenant
that God commanded for you."
that God commanded for you."
And in the same way,
And in the same way,
he sprinkled with the blood
he sprinkled with the blood
both the tent
both the tent and all the vessels used in worship.
and all the vessels used in worship. Indeed, under the law, almost everything is purified
Indeed, under the law, almost everything is purified with blood, and without
with blood, and without the shedding of the blood, there is no forgiveness of sins.
the shedding of the blood, there is no forgiveness of sins.